అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ రకానికి ఏ విధంగా జరిగినాయి, అసలు సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, మిర్చి రకాలకు సంబంధించి అసలు క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏ క్వాలిటీకి రకానికి ధర ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని మిర్చి రకాలకి సంబంధించి చెప్తాను. ఎందుకంటే రకాలు, క్వాలిటీలు, ధరలు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకానికి ఎలాగుంది అనేది తెలుసుకుందాం. ముందు డేట్ చూస్తే సెప్టెంబర్ 18, 2025, ఈరోజు గురువారం. బయట నుంచి అయితే 12,261 బస్తా మిర్చి బస్తాలు రావడం జరిగింది. శాంపిల్స్కి సంబంధించి 60 నుంచి పైన అయితే పెడతాం జరిగింది. ఏదైనా కొద్ది స్టాకులు ఉంటాయి కాబట్టి లక్ష లోపు అయితే మిర్చి యార్డులో అమ్మకాలకైతే పెట్టడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో నలుగురికి చేరిద్ది, వాళ్ళకి ఎంతో ఉపయోగపడిద్ది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా చేసుకోండి, అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే ముందుగా మనం సీడ్ రకాల విషయాన్ని చూస్తే మార్కెట్లో అసలు ధరలు ఎలా ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ అంతంత మాత్రమే అని చెప్పేసి కొంతమంది రైతులు అయితే అమ్మకాలకి పెడతలేదు. కొన్ని స్టాక్ పెట్టుకున్న రైతులుగా వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు. ధర చూసుకుంటే డీడీ ధర కర్నూలు డీడీ మార్కెట్లో 12,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 15,000 అండి. సూపర్ అయితే మార్కెట్లో, ఎందుకంటే క్వాలిటీ ఉంటే ధర మారే అవకాశాలు ఉంటాయి, కానీ అంత క్వాలిటీలు ఉండట్ల. 15,000 వరకు అయితే చూసా. ఇంకా 341 కూడా ఇంచుమించుగా అటు 12,000 కానించి హైయెస్ట్ మార్కెట్ అయితే దేశవాళీ అయితే 15 నుంచి 15,500 అండి. భద్రాచలం చూసుకుంటే 14,500 కాంచి స్టార్ట్ అవుతున్నాయి డీలక్స్ రకాలు. ఎందుకంటే దేశవాళీ వేరియేషను డబల్ పట్టి వస్తుంది, భద్రాచలం వేరియేషను సింగిల్ పట్టి వస్తుంది. ఎందుకంటే కొంతమంది రైతులు 341 ఈ రేటు ఉందంటే భద్రాచలం రైతులు కూడా ఆహా 15,500 ఉందనుకుంటారు. కానీ భద్రాచలం 14,500 కాంచి స్టార్ట్ అవుతుంది. రైతు సోదరులకు గుర్తుపెట్టుకోండి. దేశవాళీ అయితే డబల్ పట్టి వెడల్పు ఉంటుంది కాబట్టి బాగుంటుంది కాబట్టి 15,000 కాంచి 15,500 జరుగుతున్నాయి. ముఖ్యంగా రైతు సోదరులు గమనించాలి. తర్వాత రకం నెంబర్ 5 12,000 కానించి 15,000 దాకా జరిగితే, ఇంకా బ్యాడ్గి విషయాలకు వస్తే టోటల్గా ఒక విషయం చెప్పాలి. అసలుకి రైతులు కూడా ఏంటంటే మీరు రేట్లు చెప్తున్నారు బాగుంది, మార్కెట్ పొజిషన్ ఏంటంటే స్లో ట్రెండింగే, అంటే మూమెంట్ అయితే స్లోగానే ఉంది.
ఎందుకంటే మన ధరలతో పాటు ఉన్న విషయం చెప్పుకోవాలి కాబట్టి స్లో ట్రెండింగ్ ధరలు అయితే నేను చెప్పే విధంగా జరుగుతున్నాయి. 355 బ్యాడ్కి కూడా పెద్దగా ఇంతకుముందు 16,000 ఆ రేంజ్లో అయితే లేదండి. 12,000 కానించి 15,500 డీలక్స్లు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. హైయెస్ట్ రేటు చూసుకుందామంటే 14,000 కానించి 200, 300 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. 12,000 కానించి. నేను చెప్పే ఎన్ని ధరలు కూడా ఈ సంవత్సరం స్టాకులు పెట్టినాయి, రన్నింగ్ ఇయర్ అంటే 2025 సంవత్సరానికి సంబంధించి. ఇంకా 2043 కూడా 14,000 డీలక్స్ క్వాలిటీలు 14,500 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంటే 15,000. సూపర్ అయితే లేవు మార్కెట్ పెట్ల. ఎక్కువగా సేల్స్ ప్రకారం చూసుకుంటే 13,000 కాంచి 14,500 అంటే బెస్ట్ ప్లస్లు ఆ విధంగా జరుగుతున్నాయి. తర్వాత రకాలు మార్కెట్లో తేజ నేను అలా గమనించింది ఏంటంటే మార్కెట్ మొత్తం కూడా తిరిగి చూసినప్పుడు క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెట్టట్లేదండి. ఎందుకంటే మార్కెట్ వీకెండ్ సంగతి మనందరికీ తెలిసిందే. తేజ మీద అసలు స్టార్టింగ్ మార్కెట్ తగ్గటం మొదలయ్యటం తర్వాత తేజ మీద పడింది. అంటే పెద్దగా సేల్స్ ఉండట్ల, ఈ ధరలకి రైతులు ఇవ్వట్ల, వ్యాపారస్తులు కానీ రైతులు కానీ. ధర చూసుకుంటే నిన్న 6, 7 చూశాను, ఇవాళ 5 ఎక్కువ చూశాను, 5, 6 ఏదైనా ఉంటే ఒక 7, 8 కూడా కనపడలేదని నాకు. 50 అంకెనేది కనపడతలా. అంత క్వాలిటీ లేవు, సరుకులు తక్కువ. తేజ డీలక్స్ క్వాలిటీలు అనేది సేల్స్ ప్రకారం చూసుకుంటే 12,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా 334 ఎక్కువగా 12,000 కానించి 14,500 జరుగుతున్నాయండి ఎక్కువగా. అంటే 14,500 అంకె అనేది 334 డీలక్స్లు. ఏదన్నా ఏమండి సూపర్ 10 సూపర్ క్వాలిటీ అంటే 14,500 పైన జరుగుతున్నాయి, 15,000 దాకా వేస్తారు అవి. ఎందుకంటే నేను ఇందాక మీకు మొదట్లోనే చెప్పాను, క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపార సంబంధించి మార్కెట్ పొజిషన్ బాగలేదని చెప్పి కొంతమంది పెడతలేదు. దాంట్లో కూడా 34 కూడా అంత క్వాలిటీ మార్కెట్లో కనపడతలేదు కూడా. 12,000 కాంచి 14,500 ఎక్కువ, అక్కడి నుంచి 600, 700 అటు జరుగుతుంది 34. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్ ఈ రెండు కూడా ఈక్వల్గా క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా కొంచెం స్టాండర్డ్గానే సాగుతున్నాయి అండి. 12,000 కానించి 14,000, 14,300 ఎక్కువగా, 14,000 ఎక్కువ అంటే స్టాండర్డ్. అక్కడి నుంచి క్వాలిటీ పెరిగే కొంది సూపర్ క్వాలిటీ అంటాం మనం, నెంబర్ 1 దీనికంటే తిరుగులేదు క్వాలిటీ అనుకుంటే 14,300, 400, 500 ఈ రెండు రకాలు బుల్లెట్ బంగారం. ఇంకా రోమీ 626 కూడా హడావుడిగా తగ్గింది. ఎందుకంటే తేజ సెగ్మెంట్ కాబట్టి సన్నాలు ఇవి కూడా 14,100, 14,000 ఎక్కువగా జరిగితే 100, 200 రూపాయలు ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే జరుగుతున్నాయండి. 14,500 కూడా నాకు మార్కెట్ కనపడలా రోమీ కూడా. షార్క్ మళ్ళీ షార్క్ సేల్స్ ఉంది. షార్క్ విషయానికి వస్తే కొద్దిగా సన్నకత్తి అయితే 14,000 జరుగుతుంది, షార్క్ అడుగుతున్నారు. కానీ రోమీ కొద్ది మూమెంట్ అయితే తగ్గింది.
షార్కులు కూడా మామూలుగా కొద్ది లావు టైప్ అయితే 13,500, 600, 700. సన్న కత్తి అయితే 14,000, అది కూడా 11, 12,000 కానీ జరుగుతున్నాయి. తర్వాత ఆర్మూరు కూడా మూమెంట్ అయితే స్లో, ఎక్కువగా 12,100, 12,200. ఏదైనా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉందంటే 12,500. 12,500 అంక కనపడాల నాకు, 12,200, 3 కనపడింది ఎక్కువగా ఈ మార్కెట్లో. ఎందుకంటే మొత్తం కూడా తిరిగి చూసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దానికి గ్యాదర్ చేయడం క్రమంలో నేను వ్యాపారస్తులు కూడా సంప్రదించడం జరుగుతుంది. మీరు ఏ కొట్లో అన్నా, ఏ షాపులో అన్నా, ఏ లాట్ అన్నా వేసారు 5 రూపాయలు, ఎంతవరకు వేసారు అనేది కనుక్కోవటం, పక్కా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా 12, 12,100, 12,200, టాప్ అయితే 12,500. ఇంకా క్లాసిక్ మార్కెట్లో పెద్దగా కనపడతలేదు కాబట్టి దాని మూమెంట్ కొద్దిగా స్టడీగానే ఉన్నా ఎక్కువగా 12,800, ఏదైనా సూపర్ అంటే 13,000 జరిగిద్దండి. కానీ క్వాలిటీలు ఉన్న మిర్చి క్లాసిక్ మార్కెట్లో లేదు. తర్వాత ఇంకా 273 మార్కెట్లో కనపడతలేదు. కుబేరా ఉందంటే 13,500 కాంచి 14,000 లోపే జరుగుతున్నాయి డీలక్స్లు. ఇవి కూడా 11,000 కాంచి స్టార్ట్ అయ్యి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా 1081 సువర్ణ బ్యాడ్ కింద కొంచెం లైట్ రంగు ఉంటుంది కాబట్టి అవి కూడా సేల్స్ పరంగా 13,500 కాంచి 14,000 లోపే జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. ఎందుకంటే కొన్ని మిర్చి రకాలు ఎల్లో మిర్చి ఆల్రెడీ షార్టేజ్, కొద్ది గొప్ప ఉంటే ఇంతకుముందు అమ్మేశారు. ఒకవేళ ఉన్నా కానీ ఏదైనా మూమెంట్ వస్తే కానీ పెట్టరు, ఏదైనా మళ్ళీ మూమెంట్ వస్తే కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడదు. ఇంకా పోతే మన తాలు చూసుకుంటే తేజ తాలు విషయానికి వస్తే 7,000 నుంచి 8,000 కొన్ని రకాల తాలు, కొంత తాలు ఇది కొంచెం తెలుపు అట్లా 8,000 నుంచి 9,000 కొంచెం రంగు ఉన్నాయి, బాగా రంగు ఉన్నాయి 9,200, 300, 9,500. ఇంకా లాల్ కట్ అంటే అది ఎరుపా తెలుపు అన్నట్టుకుంటే ఆ రేంజ్ కూడా 9,800 స్టార్ట్ అవుతాయి. మిగతా 34 తాలు కానీ 63 తాలు కానీ ఇవన్నీ తాలు ఇతరత్ర తాళన్నీ కూడా సీడ్ తాలు అయితే అటు 6,000 నుంచి 75, 8,000 దాకా జరుగుతున్నా. మిగతా 34 తాలు, షార్క్ తాలు, 63 తాలు ఇవన్నీ కూడా అటు 5,000, 6,000, 7,000 ఆ రేంజ్లో అయితే జరుగుతున్నాయి. టోటల్గా ఈరోజు గురువారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ మీకు డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ ధరలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.